అందరికీ నమస్కారం. ఇదిరా మ్యాటర్కి స్వాగతం. కొడాలి నాని ప్రెస్ మీట్ పెట్టాడు ఆయన ఇంట్లో. ప్రెస్ మీట్ పెట్టి పోలీసుల మీద దుమ్మెత్తి పోస్తున్నాడు. అంటే తెలుగుదేశం గూండాలు, తెలుగుదేశం రౌడీలు వీళ్ళంతా వచ్చి వాళ్ళ ఇళ్లపైన దాడులు చేస్తున్నారట. వైసీపీ నాయకులు, వైసీపీ కార్యకర్తలు వీళ్ళ ఇళ్లపైన అంతా దాడులు చేస్తున్నారట. పోలీసులకు ఫోన్లు చేస్తే పోలీసులు సరైన సమయానికి రావట్లేదట. వచ్చినా కానీ ప్రేక్షక పాత్ర వహిస్తున్నారట, అటా చూస్తూ నిల్చో ఉంటున్నారట. అందుకు సంబంధించిన వీడియో క్లిప్స్ అన్నీ ఉన్నాయట, సీసీ ఫుటేజ్, వీడియో క్లిప్స్ అన్నీ వీళ్ళ దగ్గర ఉన్నాయట. అవి తీసుకెళ్ళి కోర్టుకు వెళ్తారట, అంటే ప్రైవేట్ కేసులు పెడతారట. పోలీసులు పట్టించుకోవట్లేదు కాబట్టి, పోలీసులు ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారు కాబట్టి ప్రైవేట్ కేసులు పెడతారట. పోలీసుల మీద కూడా కేసులు పెడతారట. ప్రైవేట్ కేసులు పెట్టి ఈ తెలుగుదేశం నాయకులపైన వాళ్ళపైన చర్యలు తీసుకుంటారట. బాగానే ఉంది. సరే, మీరు ఐదేళ్ల వరకు వైసీపీ అధికారంలోనే ఉంది. ఇప్పటికి కూడా టెక్నికల్గా వైసీపీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఇంకా కొత్త ప్రభుత్వం ఏర్పడలా. దీనికి ఏర్పడని ప్రభుత్వానికి బాధ్యత కాదు. ఇంకా ప్రభుత్వం ఏర్పడలేదు, కార్యకలాపాలు మొదలవ్వలేదు, ఏమీ కాలేదు. రిజల్ట్ వచ్చి నాలుగు రోజులు కూడా కాలే ఇంకా పూర్తిగా. అప్పుడే పోలీసుల మీద ఏడుపులు మొదలెట్టారు. అంటే మొన్న పేర్ని నాని, ఇవాళ కొడాలి, రేపు ఇంకొకరు, మధ్యలో జగన్మోహన్ రెడ్డి ట్వీటు శాంతి భద్రతల మీద. అంటే ఇదంతా గతంలో గుర్తు రాలేదా? మీరు నేర్పిన విద్య కదా. పోలీసుల్ని ఎలా ఉపయోగించుకోవచ్చు, పోలీసులతో ఏమేం చేయించుకోవచ్చు, పోలీసులను ఉపయోగించుకొని ప్రత్యర్థుల్ని ఎలా ఇబ్బంది పెట్టచ్చు, వాళ్ళ మీద ఎలా తప్పుడు కేసులు పెట్టచ్చు, వాళ్ళ మీద ఎలా దాడులు చేయించవచ్చు, ఇవన్నీ మీరు నేర్పించిన విద్యే కదా. లాస్ట్ రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన నెల తిరగకుండానే తెలుగుదేశం నాయకులు బోండా ఉమా, బుద్ధా వెంకన్న ఇద్దరిపైన గడ్డపారతో దాడి చేశారు. ఇద్దరు కారులో వెళ్తుంటే మాచర్ల దగ్గర గడ్డపారతో దాడి చేశారు. దాని మీద వీడియో ఫుటేజ్ ఉంది, ఫొటోస్ ఉన్నాయి, అవన్నీ సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టాయి. కానీ ఎక్కడ కేసులు లేవే. అంటే అక్కడికి రావడమే వాళ్ళ తప్పట, మళ్ళీ వాళ్ళ మీద కేసులు పెట్టారు. అంటే వాళ్ళు వచ్చి అక్కడ శాంతి భద్రతలకి విఘాతం కలిగించారట. అక్కడికి వచ్చినందుకు వాళ్ళపైన కేసులు పెట్టారు, తెలుగుదేశం నాయకులపైన కేసులు పెట్టారు తప్ప ఆ గడ్డపారతో పొడిచిన వ్యక్తి ఇప్పటికి కూడా ఆ వీడియో ఎక్కడ పెట్టాలో దొరుకుతుంది సోషల్ మీడియాలో. అతని మీద కేసులు లేవు, పైగా పదవులు అతనికి. అతనికి ఆ తర్వాత మున్సిపల్ చైర్మన్ చేశారు, ప్రమోషన్ ఇచ్చారు. అంటే ఆ గడ్డపారతో పొడిస్తే మున్సిపల్ మున్సిపల్ చైర్మన్.
అలాంటి ఘటనలు ఎన్నో. వాళ్ళ అధికారంలోకి వచ్చిన క్షణం నుంచి కూడా ఎక్కడ పడితే అక్కడ అరాచకం, ఎక్కడ కేసులు. ఇంకా ఎందుకు తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీదే, కేంద్ర కార్యాలయం పైనే దాడి చేశాడు వాళ్ళ స్వయంగా వాళ్ళ ఎమ్మెల్యే. పదిహేను వందల మంది గూండాలని, రౌడీలని వేసుకొని వచ్చి మారణాయుధాలతో వచ్చి కత్తులు, గొడ్డళ్ళు, కర్రలు ఎత్తుకొని వచ్చి తెలుగుదేశం పార్టీ ఆఫీస్ గేట్లు పగలగొట్టి లోపలికి చొరబడి దొరికిన వాళ్ళని దొరికినట్టు తలలు పగలగొట్టి అంత దుర్మార్గంగా వ్యవహరించారు. దానికి మన సీఎం సమాధానం ఏంటంటే, నన్ను విమర్శిస్తాను ఆ అభిమానులకు బీపీ రాదా, అలా బీపీ వచ్చిన అభిమానులు లేదో కొద్దిగా రియాక్ట్ అయ్యారు అని చెప్పాడు ఆయన. చాలా సింపుల్గా, అది ఒక తేలికైన విషయంగా. అదే సమయంలో అక్కడ చంద్రబాబు నాయుడు ఉంటే పరిస్థితి ఏంటి, ఎంత దూరం వెళ్ళి ఉండేది విషయం అది. మళ్ళీ ఇప్పుడు వీళ్ళు, అది కూడా ఆ ఘటన జరిగింది కూడా ఎక్కడ, డీజీపీ కార్యాలయం పక్కనే. మరి అప్పుడు కూడా పోలీసులు ప్రేక్షక పాత్ర వహిస్తున్నారు. మరి అప్పుడు అడగలేదు ఇదే కొడాలి నాని, అప్పుడు అడుగుంటే బాగుండేది కదా. పోలీసుల పైన కొడాలి నాని ఆ రోజు కేసు పెట్టుంటే చాలా బాగుండేది కదా. ఒక మా ప్రతిపక్ష నాయకుడి మీద దాడి చేస్తుంటే, మా మా ప్రతిపక్ష పార్టీ ఆఫీస్ మీద దాడి చేస్తుంటే ప్రేక్షకులు ప్రేక్షక పాత్ర వహి వహిస్తున్నారు పోలీసులు అని చెప్పి ఆ రోజు ఆయన పోలీసుల పైన ప్రైవేట్ కేసు పెట్టుంటే చాలా బాగుండేది కదా. అప్పుడు ఆయన అభినందించవచ్చు. ఈ రోజు మాత్రం పోలీసులు ప్రేక్షక పాత్ర వహిస్తున్నారట. ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు పుంగనూరు పర్యటనకి వెళ్ళినప్పుడు ఆయన మీద రాళ్ళు వేసినప్పుడు కూడా పోలీసులు ప్రేక్షక పాత్రే వహించారు. మరి ఆ రోజు చంద్రబాబు మీద కేసు పెట్టారు, ఆ కేసు మీద ఆయన ఇంకా కోర్టుకు తిరుగుతున్నాడు. మరి ఆ రోజు పోలీసుల మీద ప్రైవేట్ కేసు పెట్టాలని డిమాండ్ చేయలేదే. అప్పుడు కూడా పోలీసులు ప్రేక్షక పాత్ర వహిస్తున్నారు కదా. ఐదేళ్ళకి వాళ్ళకి అలవాటు అయిపోయింది ప్రేక్షక పాత్ర వహించడం అనేది. పోలీసు వ్యవస్థకి గత ఐదేళ్ళ నుంచి అలవాటు అయిపోయింది. ఆ అలవాటు అయిపోయిన పని ఈ రోజు కూడా ప్రేక్షక పాత్ర వహించారు. నిజంగానే ఉండొచ్చు కూడా, ఆ వాళ్ళ దగ్గర వీడియో క్లిప్స్ ఉన్నాయట ప్రేక్షక పాత్ర వహిస్తున్నట్టుగా. మరి ఏం చేస్తారు పోలీసులు? పోలీసులను అలా తయారు చేసింది ఎవరు ఈ ఐదేళ్ల కాలంలో? అంతకుముందు అలా లేరు కదా పోలీసులు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా దాడులు చూపించండి, ఎక్కడ ఏం దాడులు జరిగాయో చూపించండి. మరి ఆ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉండేటప్పుడు ఆ రోజు ఇలాంటి ఘటన జరగలేదే. ఏ చిన్న ఇష్యూ జరిగినా ఆ ఆ ఇష్యూ కారకులు వైసీపీ వాళ్ళే ఉన్నారు ఆ రోజున. ఆ రోజున తెలుగుదేశం ప్రభుత్వంలో వైజాగ్లో బిజినెస్ సమ్మిట్ జరుగుతుంటే జగన్మోహన్ రెడ్డి ఎంత గొడవ చేశాడు ఆ రోజున. ఆ రోజు ఆయన ఎయిర్పోర్ట్లో కూర్చొని పోలీసులతో వాగ్వాదానికి దిగి ఎంత గొడవ చేశాడు. అలాంటి వైసీపీ కార్యకర్తలందరూ రెచ్చగొట్టి ఎక్కడికక్కడ అల్లర్లు ఎలా చేయించాడు. మరి ఆ రోజు ప్రేక్షక పాత్ర వహించలేదు కదా పోలీసులు. చర్యలు తీసుకున్నారు ఆ రోజున. ఆ రోజు చర్యలు తీసుకున్నారని ఏడ్చారు. ఆ రోజు చర్యలు తీసుకోవడం తప్పైంది, ఈరోజు ప్రేక్షక పాత్ర వహించడం తప్పైంది. ప్రేక్షక పాత్ర వహించడం అనేది మీరు అలవాటు చేసిన విద్య అది పోలీసులకి. అంటే మీరు ఏం చేసినా కానీ ప్రత్యర్థుల పైన కేసులు పెట్టాలా, మీ పైన ఎలాంటి కేసులు ఉండకూడదు. ఇప్పుడు మాత్రం కొత్తగా గుర్తొచ్చి ప్రేక్షక పాత్ర వహిస్తున్నారు పోలీసులు, అవి ఇవి అంటూ ప్రభుత్వం ఏర్పడక ముందే ఏడుస్తున్నారు. అంటే నిజానికి ఏదైనా దాడులు జరుగుండొచ్చు కూడా. ఏం జరిగాయి? కొడాలి నాని ఇంటిపైన కోడిగుడ్లతో దాడి చేశారు, ఇంటిపైన కోడిగుడ్లు విసిరారంటే ఎవరు.
ఆ తర్వాత అక్కడక్కడ కడుపు మండిన వాళ్ళు ఈ ఐదేళ్ల పాటు ఇప్పుడు ఒక బంతిని గట్టిగా ప్రెస్ చేసి పెట్టేస్తే, కిందకి నేల నేలకేసి గట్టిగా అదిమి పెట్టేస్తే ఒక్కసారి ఆ ప్రెషర్ రిలీజ్ చేసామంటే అది పైకి లేస్తుంది, ఊహించినంత ఎత్తుకు లేస్తుంది ఆ ప్రెషర్ నుంచి ఆ బంతి. అదే పరిస్థితుల్లో ఒక వ్యక్తిని కావచ్చు, ఒక వ్యవస్థను కావచ్చు, లేదా ఒక వర్గాన్ని కావచ్చు అణిచేస్తే ఆ అణిచివేత నుంచి తిరుగుబాటు మొదలవుద్ది. ఆ తిరుగుబాటు ఇప్పుడు కనిపిస్తుంది, ఆ కసి కనిపిస్తుంది. మొన్న ఎలా ఎలా మొన్న ఎన్నికల ఫలితాల్లోనూ ఆ కసి కనిపించింది. ఆ ఫలితాలు అయిన తర్వాత వీళ్ళ అధికారం దిగిన తర్వాత ఆ కసి ప్రభావం ఇప్పుడు కనిపిస్తుంది. నిజానికి జగన్మోహన్ రెడ్డిలా చంద్రబాబు నాయుడు సీఎంగా ప్రమాణ స్వీకారం చేసినప్పుడు సైలెంట్గా ఉన్నాడు, ఇలాంటి వాటిని ఆయన సహించడు. ఆయన పదవి బాధ్యతలు తీసుకున్న తర్వాత అది పార్టీలకు అతీతంగా ఆయన చర్యలు తీసుకుంటాడు. దానికి కొడాలి నాని ముందే వచ్చి పోలీసుల పైన విరుచుకుపడాల్సిన అవసరం లేదు, లేకపోతే ఆయన ప్రైవేట్ కేసులు పెట్టాల్సిన అవసరం లేదు. కేసులు ఉన్నాయి, భవిష్యత్తులో పెడతారు, ప్రభుత్వం పెట్టుద్ది, ఎవరిని వదిలిపెట్టదు కదా. న్యాయపరంగా, రాజకీయ కక్ష సాధింపులు కాదు, న్యాయపరంగా అప్పుడు మీ అడుగులకు మడుగులు ఒత్తి ఏ విధంగా అయితే అధికారులు మీరు చెప్పినట్టు చేశారో ఆ అధికారులపైన చర్యలు ఉంటాయి. ఎక్కడికక్కడ భూములు దోచేశారో ఎలాగైతే వాళ్ళపైన చర్యలు ఉంటాయి. రాష్ట్ర సంపదను ఏ విధంగా కొల్లగొట్టారో వాళ్ళపైన చర్యలు ఉంటాయి. ప్రతి ఒక్కరిపైన చర్యలు ఉంటాయి. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డితో సహా అందరిపైన చర్యలు ఉంటాయి. భవిష్యత్తులో పోలీసులు ప్రేక్షక పాత్ర వహించరు, ఖచ్చితంగా చర్యలు తీసుకుంటారు. మీరేం బాధపడకండి నాన్నగారు. పోలీసులు మీ ప్రభుత్వంలాగా ప్రేక్షక పాత్ర వహించరు. ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం ఏర్పడగానే పోలీసులు రంగంలో దిగుతారు, చర్యలు తీసుకుంటారు, అవినీతి పరులను ఒక్కొక్కరిని లోపలేస్తారు, అంతా జరిగి తీరుతుంది. ఇది మ్యాటర్.